ఒసేయ్, ఇల్లంతా ఏంటి ఇలా ఉంది? అన్ని నీట్గా సర్దు. నువ్వంటే ఇంకా పాత చీర కట్టుకుని అలా తగలడ్డావు. మగ పెళ్ళిళ్ళు వచ్చే టైం అయింది. వెళ్ళి మంచి చీర కట్టుకొని అరకిలో పౌడర్ తట్టించు, నాలా అందంగా తయారవుతావు.
ఏంటన్నయ్య హడావిడి?
పెళ్లి చూపులు కదమ్మా.
ఎవరికి?
నీకేనమ్మా.
నాకా?
నువ్వు అవునన్నా కాదన్నా ఈ సంబంధం ఏ రకంగానూ కాదనలేని పొజిషన్ అమ్మా మంది. అయ్యో వాళ్ళు వచ్చేసారు, చూస్తూ నిలబడతావంటే చెల్లి రెడీ చేయి. రండి రండి. నమస్కారం అత్తయ్య గారు, ప్రయాణం బాగా జరిగిందా?
ఏంటి సికింద్రాబాద్ నుంచి హైదరాబాద్ కా?
రండి రండి. ఏంటమ్మా అలా చూస్తున్నావు? నీ కాబోయే అత్తగారు. నమస్కారం పెట్టు.
వీడేంటి ఓవర్గా వరుసలు కలుపుతున్నాడు? ముసల్దాన్ సంగతి తెలియనట్టుంది.
నువ్వు ఇంకా రెడీగా లేదా?
ఇలా ఉన్నా నా కాబోయే కోడలు అందంగానే ఉంది.
తీసుకోమ్మా, తీసుకో.
ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు.
ఆ అత్తయ్య గారు అంటే పెళ్లి ఫస్ట్ టైం కదా, నిశ్చితార్థానికి కొత్త అని నేను సర్ది చెప్తాను.
మగవాడివి, ఆడపిల్లకు నువ్వేం చెప్తావు? నేను చూసుకుంటాను.
Thanks. అమ్మయ్యా,
ఆనందంగా ఉంది కదూ?
మరే Thanks.
నాకు అలాగే ఉంది. కానీ ఈ విషయం ఆ ఢిల్లీలో ఉన్నవాడికి తెలిసిందనుకో.
నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, దయచేసి మీరందరూ వెళ్ళిపోండి.
నువ్విలా అంటావని తెలుసమ్మా. నువ్వే కాదు, నీ గొంతు కూడా అందంగా ఉంది. కోపంలో కూడా నువ్వు అందంగా ఉన్నావు. నా కొడుకేం కావాలో నేను చూసుకునేదాన్ని. ఇక నుంచి నువ్వే చూసుకోవాలి.
ఇందాకే చెప్పాను, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు.
నీకు వంటలు చేయడం వచ్చామ్మా? భోజనం దగ్గర నా కొడుకు అస్సలు మొహమాట పడడు.
ఏమండి, నా మాట వినరా?
నువ్వు మంచి డాన్సర్ అని కూడా చెప్పారే, క్లాసికలా వెస్టర్నా?
చెప్తే అర్థం కాదా? నేను అశోక్ని ప్రేమిస్తున్నాను.
తెలుసు. తెలిసేవాణ్ణి వాళ్ళ నాన్నకు దగ్గరగా, నీకు దూరంగా ఉద్యోగం పేరుతో ఢిల్లీకి పంపించింది నేనే. తండ్రి కొడుకుల్ని దగ్గర చేసింది వాళ్ళ మధ్యున్న ప్రేమ కాదే, నీమీద నా బిడ్డకున్న ప్రేమ. అయినా కొడుకుని పూర్తిగా మర్చిపోతానని ఆ తండ్రికి మాటిచ్చావు కదా, మర్చిపో. నేనే గనక అడ్డుపడకపోతే వాణ్ణి నా కొడుకు ఎప్పుడో లేపేసుండేవాడు. నా కొడుకు నా మాట విన్నాడు. నువ్వు కూడా నా మాట విని ఈ పెళ్లి చేసుకో. నీకేం కాదు, నేనున్నాను. చూడమ్మా, నా కొడుకు చేత రక్తపాతం చేయించొద్దు. అశోక్ని మర్చిపో. 2 నిమిషాల్లో ఈ చీర కట్టుకుని కిందకిరా. కాస్త కటువుగా మాట్లాడుంటే ఏమనుకోకే, త్వరగా వచ్చేయ్.
ఏం ప్రాబ్లం లేదు, అమ్మాయి వస్తుంది. పంతులు అన్ని సిద్ధంగా ఉంచుకో.
అమ్మా, అలాగేనమ్మా.
నాన్న నాన్న, అత్త వెనక వైపు గోడ దూకి పారిపోతుంది నాన్న.
రేయ్, పట్టుకోండి రా, పట్టుకోండి.
నీలో ఆ భయం నాకు నచ్చింది.
వాడి జీవితం నుంచి నువ్వు వెళ్ళిపోవాలి.
నీకు వేరే దారి లేదు, మర్చిపో.
హలో, రాజేష్, యారా అందరు బాగున్నారా?
నేను రా. నాన్నగారు నేను అర్జెంట్గా బయలుదేరి వచ్చేయమన్నారా.
అర్జెంటుగానా? ఎందుకురా బాబు?
ఏమో నాకు తెలీదు, ఏదో అర్జెంట్ పని ఉందంట. ఇదిగో నాన్నగారు కూడా పక్కనే ఉన్నారు, ఒక్క నిమిషం. అలాగేనండి. రే, ఈరోజు అర్జెంట్గా ఇప్పుడు ఏ ఫ్లైట్ దొరికితే ఆ ఫ్లైట్ పట్టుకుని వచ్చేయమంటున్నారా.
నాన్న సర్లే. రై, ఏంట్రా ఇక్కడికి తీసుకొచ్చావు ఇంటికి వెళ్ళకుండా?
రా చెప్తాను.
రై, ఏం జరిగిందిరా? ఎవరికి ఏం జరిగింది? నాన్న, నాన్నకేమైనా అయిందా? నాన్న, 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 ఏమైంది నాన్న? ఎవరికేం జరిగింది నాన్న? నాన్న చెప్పండి నాన్న. అమ్మిది నాన్న, అమ్మ ఎక్కడ? అమ్మా, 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 ఎవరికేమైందమ్మా? అమ్మా, అమ్మా చెప్పమ్మా, ఎవరికేమైందో, ఎవరికేమైందో చెప్పండి రా. అమ్మా, చెల్లి సంధ్య ఎక్కడ? అమ్మా, అమ్మా చెప్పండి అమ్మా, చెప్పమ్మా ఎవరికేమైందో చెప్పండి అమ్మా, ఎవరికేమైందో.
రే రే రాజా, రే అమ్మా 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 అని లేప్ అమ్మా, రే అమ్మరా అమ్మరా అమ్మా అమ్మా అని లేపండి అమ్మా. ఇదిగో ఇదిగో రే ఇట్రా, రే అని లేపు, రే లేపురా, అని లేపండి రా. ఏం జరిగిందిరా?
యాక్సిడెంట్ అయిందిరా.
ఎలా?
లారీ గుద్దేసింది.
నాన్న ఏదైనా అంటే నువ్వు అక్కడవే బాధపడతావు, కానీ నువ్వు బాధపడితే మేమందరం బాధపడతాం. అశోక్, ఏంటి అలా ఉన్నావు?
ఏం లేదురా, నాకుండే ఆవేశానికి ఏదో ఒక రోజు నిన్ను కొట్టినా తిట్టినా నన్ను వదిలి వెళ్ళిపోవు కదా.
చచ్చినా పోను. అయినా నీ ఆవేశం కంట్రోల్ చేయడానికి నేను ఉండాలి కదా.
భలేవాడివయ్యా, అంజలి నీ గురించి మొత్తం చెప్పింది.
కనీసం ఒక ఫోన్ కూడా చేయలేదు.
ఎలా చేస్తుంది? చెయ్యదు. అదే నువ్వు ఢిల్లీ వెళ్ళావా, మా నాయనమ్మకి బాగాలేదని ఉత్తరం వచ్చింది, ఊరెళ్ళింది.
పోనీ అక్కడ కాంటాక్ట్ నెంబర్ ఏదైనా ఉందా అండి?
ఏది ఆ ఊరికా? <laughs> అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన నేను డెవలప్ అయ్యాను కానీ ఆ ఊరు ఇంకా డెవలప్ కాలేదు, మారుమూల గ్రామం. అరే కనీసం టీ అన్న ఇద్దామంటే ఇంట్లో ఎవరు లేరే.
పర్లేదులేండి, నేను మళ్ళీ ఊరు వెళ్ళిపోతున్నాను. తను రాగానే ఒకసారి ఫోన్ చేయమనండి.
అది నువ్వు స్పెషల్గా చెప్పాలా? దగ్గరుండి నేనే చేయిస్తాను, నువ్వు ధైర్యంగా వెళ్ళు వెళ్ళు.
నీకెన్నిసార్లు చెప్పాలమ్మా, ఇలా డల్గా ఉండకూడదు. నీకు వేరే దారి లేదు, అలవాటు చేసుకో.
ఏంటయ్యా, ఏంటి రోడ్డు మీద అంతా ఈ హడావుడి?
ఏం లేదు బాబు, నెల రోజుల నుంచి మా డ్రైవర్లందరూ లారీలు ఆపేసి స్ట్రైక్ చేస్తున్నాం. ఈ రోజే ప్రభుత్వం దిగొచ్చి మా డిమాండ్స్ ఒప్పుకుంది. ఏదో సరదా చేసుకుంటున్నాం, కాస్త లేట్ అవుద్ది, అలా తిరిగి వెళ్ళండి బాబు. నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లారీలు ఆపేసి స్ట్రైక్లో పాల్గొన్నాం.
లారీ గుద్ది చచ్చిపోయాడు.
నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లారీలు ఆపేసి స్ట్రైక్లో పాల్గొన్నాం.
రాజీవ్ ఎలా చచ్చిపోయాడు? రాజీవ్ ఎలా చచ్చిపోయాడు?
లారీ గుద్ది చనిపోయాడు కదా.
రాజీవ్ ఎలా చచ్చిపోయాడు?
రే చెప్పండి రా, ఇసుక లారీ గుద్ది
నెల రోజుల నుంచి లారీ స్ట్రైక్, అలా చచ్చిపోయాడు చెప్పండి.
అశోకన్న, రాజన్న, అశోకన్న, రాజన్న, అశోకన్న, రాజన్న, అశోకన్న, అశోకన్న, రాజన్న.
రే రే చిన్న చిన్న చూడరా, అశోకన్ రా. రే రే చూడరా
అశోకన్న, అశోకన్న, రాజన్న చంపేశారు.
చిన్న
వెళ్ళిపో, వీళ్ళ సంగతి నేను చూసుకుంటున్నా, వెళ్ళిపో. నువ్వు వెళ్ళిపో అంజలి, వెళ్ళిపో.
దాన్ని రక్షించడానికి నువ్వు పడుతున్న స్ట్రగుల్ నాకు నచ్చింది. నాకు ఆ అమ్మాయి కావాలి. నీకు ఛాన్స్ ఇస్తున్నాను, దాన్ని వదిలేసి వెళ్ళిపో.
వెళ్ళు, నాకేం కాదు, నువ్వు వెళ్ళు. రారా.
ఈ విషయం నాకెందుకు చెప్పలేదు?
రే, ఎందుకురా ఈ ఆవేశం? ఇప్పుడు వెళ్ళి ఈ విషయం అశోక్ చెప్తారా? చెప్పి ఏం సాధిస్తారు? రాజా నా కొడుకు కాదు కదా అని నేను మాట అనట్లేదు. అశోక్ని ఇంటి నుంచి నేను పంపిస్తే వాడికి తోడుగా ప్రాణంగా నిలబడ్డాడు. వాడు నా కొడుకే, కానీ అశోక్కి వాడంటే ప్రాణం. ఎరా, రాజాకు దెబ్బ తగిలితేనే అశోక్ తట్టుకోలేడు. ఇంకా వాడిని చంపేశారంటే వాడిని ఆపగలవా? ఊరుకోడు. ఆ కేకే గాడిని, పండా గాడిని అందరిని చంపేస్తాడు. లేదా వాళ్ళ చేతుల్లో వీడి చేస్తాడు. వద్దురా, ఈ చావుతో ఆపేద్దాం. దయచేసి దయచేసి ఈ విషయం అశోక్ చెప్పొద్దు ప్లీజ్.
అసలు వాడు అంజలిని ఎందుకు తీసుకెళ్ళాడు?
ఏం బాబు బాగున్నావా?
అంజలి ఎక్కడుంది?
చెప్పాను కదా ఊరెళ్ళిందని.
అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్ళాడు?
కేకయ్య ఆడేవాడు. చెల్లిని నేనే కదా ఊళ్ళో దింపొచ్చాను. బాగుందని మా వేలు విడిచిన బామ్మది ఇప్పుడే ఉత్తరం రాశాడు. జస్ట్
ఫైనల్గా అడుగుతున్నాను, అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్ళాడు?
ఫైనల్గా చెప్తున్నాను, ఆ కేకే గాడు ఎవడో నాకు తెలియదు.
ఒక అన్నగా ఎలాగో చచ్చిపోయావు, ఒక మంచి భర్తగా తండ్రిగా బతుకు.
చెయ్యితి చెయ్యితి చెయ్యితి.
కొడతావా? కొట్టు. ఛీ! నీకింకా సిగ్గు రాలేదా? మనిషి అన్నోడు ఎవడన్నా చెల్లెలు సుఖంగా ఉండటానికి ఉన్నదంతా ఊడ్చిపెడతాడు. కానీ నువ్వు నీ సుఖం కోసం చెల్లెల్లే బేరం పెట్టావు. దయచేసి అంజలి సుఖంగా ఉండని. నీకు డబ్బే కావాలనుకుంటే నేను పడుగునన్నా సంపాదిస్తానయ్యా.
వీటన్నిటికీ సొల్యూషన్ మా నాన్నని ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించడమే. అది మీ వల్లే అవుతుంది అంకుల్.